బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒకటైన షణ్ముఖ్ దీప్తి ఇంతకాలం తర్వాత మళ్ళీ ఇటువంటి రోజు వస్తుందని అనుకోలేదు అంటూ కేరళ వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అభిమానులకి సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది జంట. ఇక షణ్ముఖ్ జస్వంత్ సాఫ్ట్వేర్ డెవలపర్ సిరీస్ తనకి ఎంత పెద్ద హిట్ అందించిందో తెలిసిందే. ఇక ఆ సిరీస్ తర్వాత దీప్తి సునైనతో కలిసి వర్క్ చేయాలి అంటూ పార్ట్ 2 కావాలి అంటూ తన ఫ్యాన్స్ ఒత్తిడి మేరకు సెకండ్ పార్ట్ని తీసేందుకు రెడీ అవగా, ఇక అంతలోనే షణ్ముఖ్ జస్వంత్ ఒక ఇన్సిడెంట్స్లో ఇరుక్కోవడం, తనని తను ప్రూవ్ చేసుకునేందుకు బిగ్ బాస్ లోపలికి అడుగు పెట్టడం, ఆ తర్వాత దీప్తి షణ్ముఖ్లో బ్రేకప్ అవడం, ఇదంతా కొన్ని రోజుల్లోనే జరిగిపోయింది. ఇక ఆ సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ 2ను కూడా అక్కడితో వదిలేశారు. అయితే ఇప్పుడు రీసెంట్ కాలంలో దీప్తి, షణ్ముఖ్, సిరి వీరి ముగ్గురు కలిసిపోయినట్లు చాలా విజువల్స్ సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక దీప్తి షణ్ముఖ్లు మళ్ళీ ఒకటయ్యారా అంటూ అభిమానుల ప్రశ్నల మేరకే సోషల్ మీడియాలో ఈ జంటకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఎంతగానో హల్చల్గా మారి ఇప్పుడు ఏకంగా కేరళ వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్న దీప్తి షణ్ముఖ్ ఫొటోస్ అయితే వైరల్గా మారుతూ ఉంటే దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా బయటికి రివీల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ 2 దీప్తి సునైనాతో రెడీ అవుతున్నట్లు ఇప్పటికే షణ్ముఖ్ కెరియర్ చాలా డౌన్గా మారిపోయింది బిగ్ బాస్ ద్వారా. ఇక దాన్ని ప్లస్గా మార్చేందుకు పార్ట్ 2ని దీప్తి సునైనాతో తీసి హైప్ తెచ్చుకునేందుకు అయితే సిద్ధమవుతూ వచ్చేశారు. ఈ జంట మళ్ళీ రంగంలోకి దిగితే ఇక వీళ్ళని ఆపేది ఎవరూ లేదంటున్నారు తన ఫ్యాన్స్ అంతా. ఈ జంట మళ్ళీ ఒకటైతే చూడాలనుకుంటున్న వారు ఇక షణ్ముఖ్ కెరియర్ మళ్ళీ అప్ అయ్యేందుకు తన ఫ్యాన్స్ కూడా ఎంతో సపోర్ట్ని అందిస్తున్నారు. అయితే ఈ సిరీస్ మొత్తం కేరళ అలానే చుట్టుపక్కల ప్రాంతాల్లో తీసేందుకు అయితే సిద్ధమవుతూ కనిపిస్తున్నారు. మళ్ళీ ఈ జంట ఈ షూటింగ్లో భాగంగా ఒకటై రిలేషన్షిప్ని కంటిన్యూ చేస్తే అంతకన్నా హ్యాపీ ఇంకేముంటుందంటున్నారు తన ఫ్యాన్స్ అంతా.